ఓం శం శరవణభవాయ నమః. షణ్ముఖం పార్వతీపుత్రం క్రౌంచశైల విమర్దనం దేవసేనాపతిం దేవం స్కందం వందే శివాత్మజం. తారకాసుర సంహారం కోసం దేవతల కోరిక మేరకు పరమశివుని అంశతో మార్గశిర శుద్ధ షష్ఠి నాడు సుబ్రహ్మణ్య స్వామి జన్మించిన రోజును సుబ్రహ్మణ్య షష్ఠిగా లేదా స్కంద షష్ఠిగా పిలుస్తాం. అదేవిధంగా దేవసేనతో స్వామివారి కళ్యాణం కూడా ఇదే రోజున జరిగినందున భక్తులు కళ్యాణోత్సవం, కావడి ఉత్సవం జరిపిస్తుంటారు. ఇకపోతే ఎల్లప్పుడూ శుద్ధమైనటువంటి బ్రహ్మజ్ఞానంతో ఉంటారు కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వరుడిగా స్వామి పిలువబడతారు. సుబ్రహ్మణ్య ఆరాధనలోని ఆధ్యాత్మిక విషయాలను పరిశీలిస్తే శివశక్తి స్వరూపమైన స్వామి ఆరు ముఖాలతో జన్మించినందున షణ్ముఖుడుగా పిలుస్తారు. సుబ్రహ్మణ్య ఆరాధన వల్ల మనలో ఉన్న ఆరు అంతర్గత శత్రువులైన కామక్రోధ లోభమోహ మదమాత్సర్యాలను జయించే శక్తి కలుగుతుంది. అలాగే పార్వతీదేవి స్వామికి స్వయంగా ఇచ్చిన దివ్యాయుధం వేలాయుధం. ఇది మనలోని అజ్ఞానాంధకారాన్ని చెరిపివేసి సత్యం వైపు నడిపించే జ్ఞానశక్తికి సంకేతమట. స్వామి వాహనమైన మయూరం అహంకారాన్ని అధిగమించిన మనస్సుకు సంకేతమట. మొత్తంగా చూస్తే సుబ్రహ్మణ్య ఆరాధన మన లోపలి శక్తులను జాగృతం చేసే మార్గమే. ఈ విధంగా షణ్ముఖం చైతన్య వికాసానికి, వేలాయుధం జ్ఞానానికి, మయూరం అహంకార నిగ్రహానికి ప్రతీకగా చెప్పుకోవచ్చు. నేను షోడశ సోమవార వ్రతం చేసినప్పుడు ఒక షష్ఠి రోజున సుబ్రహ్మణ్య స్వామి కటాక్షానికి గుర్తుగా అగ్నిలో వేలాయుధం, నెమలి వాహనం కనిపించాయి. ఇవి నాకు ఎంతో అద్భుతంగా అనిపించింది. దైవిక శక్తిని అప్పుడప్పుడు ఇలా కొన్ని నిదర్శనాల ద్వారా మనం గమనించుకోవచ్చు. ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ఈ అద్భుతాన్ని వీక్షకులతో పంచుకుంటున్నందుకు ఆనందంగా ఉంది. స్వామి చల్లని చూపు అందరిపై ఉండాలని కోరుకుంటూ శ్రీ వల్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామినే నమః.